Hi hello అండి, నేను మీ శ్రీ పవన్ శారీస్. శ్రీ పవన్ శారీస్ అంటే నాది కాదు మీదని ప్రతి వీడియోకి మీరు రుజువు చేస్తూనే ఉన్నారు, నేను చూస్తూనే ఉన్నాను. ముందుగా మన ప్రేక్షకులకి, మన కస్టమర్ దేవుళ్ళకి దసరా శుభాకాంక్షలు అండి. ఇప్పుడు ఇంకా మన కలెక్షన్లోకి చూసేద్దామా అన్నా? ఇదైతేనా మనకి టానా వార్పు వస్తుందన్నా. టానా వార్పు, అవునా, టానా వార్పు.
తానా వరపన్నా బా,
ఇది కొంచెం డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉందో చూడండి అసలుకి.
అసలు దసరా అంటేనే ఇట్లా ఉండాలన్నమాట. శారీ కలెక్షన్ కూడా.
అందులో మనకి దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదనా, అందుకే దీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుందన్నమాట.
అవునన్నా. ఓహో,
యాక్చువల్లీ మన వీడియోకి కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని మేము జస్ట్ కొన్ని మాత్రం శాంపుల్ చూపిస్తున్నాను.
అవునన్నా,
చూడండి ఎంత బాగా క్లాసీగా ఉందో చూడండి. ఎక్కువ శాతం మనకి ఈ టైం వచ్చేకైనా ఈ టానా వార్పులోనే అమ్మవారు కట్టించాలని శారీస్ ఎక్కువ బల్క్గా తీసుకుంటుంటారు అనమాట.
చాలా క్లాస్గా ఉన్నాయి. ఆహా, అవునన్నా.
వీటిలో మనకి మోర్ డిజైన్స్, మోర్ కలర్స్ అయితే చాలా వరకు ఉంటాయన్న.
ఈ దసరాకి ఏమి ఇస్తున్నావు అన్న ఆఫరు?
దసరాకి మనం ఆఫర్లు ఏమి ఇస్తున్నామన్నా, మనం పెడతాండేదే చాలా తక్కువ ధరలో పెడుతున్నాము.
అవును,
యాక్చువల్లీ ఇప్పుడు ఈ ప్రైస్ వచ్చేసిన 1749 రూపీస్ ఓన్లీ, 1749 రూపాయలు మాత్రమే.
అసలు చాలా ఎక్సలెంట్ కలర్ కూడా, డిజైన్ చాలా బాగుంది.
ఇది అవునన్నా, దీంట్లో డిజైన్ ఇది ఒకటే డిజైన్ అన్న, కానీ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలుకి చూడండి.
ఇప్పుడే 3 కలర్స్ అయితే చూడడం జరిగింది. మీరు
ఇంకా వీటిలోనే ఇంకా మనకి మోర్ డిజైన్స్ ఉన్నాయన్న, కాకపోతే ప్రస్తుతానికి మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని కూడా కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నాను అనమాట.
చాలా బాగున్నాయి. ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు, విజిట్ చేయండి.
అవునా, ఫ్రీ షిప్పింగే.
ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే ఫ్రీ.
ఇప్పుడు వచ్చేసరికి అన్న ఇవి టానా వార్పులోనే కుట్టు శారీస్నా. కుట్టు శారీస్ అంటేనే మనకి అప్పుడే ఆటోమేటిక్గా డివైడ్ అయిపోతుంది చూడండి. ఈ కలర్ వచ్చేసరికి మెజంతా అనమాట, పైన వచ్చేసరికి గట్టి పచ్చ. చూడండి ఎంత రంగులు రంగులుగా చీరలన్నీ ఉన్నాయి. ఈ నవరాత్రులకి 9 రోజులకి 9 కలర్లు ఉన్నట్టుగా ఉన్నాయి చూడండి అన్న. అసలుకి
నిజంగా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి అన్న.
డిజైన్ కూడా చూడండి ఎంత నైస్ వర్క్ వచ్చింది చూడండి అసలుకి, చిన్న చిన్న నైస్ వర్క్.
అవును,
యాక్చువల్లీ ఈ బార్డర్లో చూసారా సునందను నెమలి ఎంత బాగా వచ్చింది చూడండి అన్న.
కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అండి. టోటల్ కలర్స్ కూడా హైలైట్గా అయితే ఉన్నాయి. శారీ అయితే నిజంగా ఫెంటాస్టిక్గా ఉంది.
బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అన్న,
ప్లెయిన్ వస్తుంది.
మెజంతా కలర్లో వస్తుంది మన కలర్లో కూడా అన్న.
ఈ ప్రైస్ అన్న?
ఇది ప్రైస్ వచ్చేసి 2399 రూపాయలన, 2399 రూపీస్ ఓన్లీ,
షిప్పింగ్ కూడా ఫ్రీ అండి.
ఫ్రీ షిప్పింగ్ అన్న.
కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. దసరా కంటేనే ఇంకా అమ్మవారికి అంటే చీర కట్టడానికి కూడా చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తాయి అన్నమాట ఇవి.
కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి అసలుకి, నెంబర్ ఆఫ్ కలర్స్. ఇంకా వీటిలో ఇంకా చాలా మోర్ కలర్స్ కూడా ఉన్నాయి.
ప్రతి ఒక్క చీర చాలా హైలైట్గా అయితే కనిపిస్తుంది. చాలా తక్కువ ప్రైస్ అండి.
ఇవి వెయిట్ కూడా ఏం పెద్దగా ఏం రావన్న అసలు, లైట్ వెయిట్ అసలు శారీస్ కూడా అన్న.
ఇవి ఎంత ఉంటాయన్నా?
ఇవన్నీ ఒక 780 గ్రామ్స్ వస్తాయన్నా,
ఆహా,
750 గ్రామ్స్ అన్న. కొద్దిగా జూమ్ చేయండి, దగ్గరగా చూపించండి. మా ప్రేక్షకులు ఎలా అంటే ఇంకా మా క్లారిటీ లేదండి అంటున్నారు అనమాట.
ఇంత బాగా కనిపిస్తుంది అయినా కూడా క్లారిటీ లేదు.
The best price అండి. ఓకే, షిప్పింగ్ కూడా ఫ్రీ. వెంటనే అయితే విజిట్ చేయండి.
లోనే ఇది ఒక కలర్నా, ఇది మెహందీ గ్రీన్ వస్తుంది చూడండి. బాగా క్లాసీగా, ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉందన్నమాట. కలర్ వర్క్ అయినా కానీ, డిజైన్ అయినా కానీ, బార్డర్ అంచు కానీ, అసలుకి నేనంటూ చెప్పడం కాదు కానీ కొని కట్టుకున్న వాళ్ళే చెప్పాలి.
చాలా గ్రాండ్గా ఉంది.
ఇంక మనకైతే యాక్చువల్లీ మనకైతే రెస్పాన్స్ అయితే చాలా చాలా బాగా వస్తూనే ఉందన్న.
ఎంత మంచిగా ఉంటే ఇంకా చీరలు ఎందుకు రావన్నా.
అసలుకి వస్తాయి నిజంగా అంటే చెప్తాను లేదా,
ప్రైస్ కూడా చాలా తక్కువ, కలర్స్ కూడా చూస్తున్నారు కదా,
వాళ్ళ రెస్పాన్స్ నేను పొందడానికి నేను అదృష్టం చేసుకున్నానేమో అని అనుకుంటాను అన్న.
కన్ఫామ్ అన్న అదైతే.
అనుకోవడం ఏంది, కన్ఫామ్ ఇంకా అసలు చెప్తాను లేదా
అవును, చీరలు కూడా ఓపెన్ చేస్తే అదే విధంగా ఉంటాయి, అంత గ్రాండ్గా కనిపిస్తాయండి. శ్రీ పవన్ శారీస్ ధర్మవరంలో కదిరి గేట్ దగ్గర అనమాట, నియర్లోనే, మార్కెట్ యార్డ్కి ఆపోజిట్లోనే, ఇంటిలోనే అనమాట.
ఆపోజిట్లో
ఓకే చూడండి, శారీ కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం మరి.
అన్న. ఇప్పుడైతే మనము కొంచెం బాగా వెనక్కి వచ్చేసామన్న. ఎందుకు వెనక్కి వచ్చేసామంటే 1980 మోడల్లో మనకి బార్డర్లు ఏ స్టైల్ ఉండేటో ఆ స్టైల్లోకి వచ్చేసినామట. చూడండి ఈ శారీస్ అయితే చిన్న బార్డరు
మామూలుగా ఓల్డ్ కల్చర్లో అయితే ఇట్లున్నాయి.
ఓల్డ్ కల్చర్లో, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ నా అలాగే అవుతుందన్న.
ఆహా,
ఇప్పుడు చాలామంది చిన్న బార్డర్, అందులో ఇది యాక్చువల్లీ అన్న కొలికి బార్డర్ అని వస్తుందన్న. ఇది మనకి 1980లో కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా బార్డర్ ఐడియా వచ్చేస్తుంది అనమాట.
ఐడియా ఉంటుంది.
చూడండి ఎంత బాగుంది అసలుకి.
అసలు ఇప్పుడు చూడడమే గగనం అన్నమాట.
ఇంకా అవునన్న, అందులో అడుగుతున్నారు నా బాగా మాకు కొంచెం ఈ శారీస్ను ఈ మోడల్లో ఈ టైప్లో కూడా అడుగుతున్నారు అన్నమాట.
ఈ శారీస్ అన్న. ఆహా,
ఎస్పెషల్లీ మనకి చిన్న బార్డరు లాకెట్ బార్డర్ వస్తుంది అనమాట. దీన్ని లాకెట్ బార్డర్ అంటారు అనమాట. మనం అదే వాళ్ళ స్టైల్ని కొంచెం గుర్తులో పెట్టుకొని ఇలా రెడీగా చిన్నగా చేయించామన్నమాట. ఇందులో ఇదో కలర్ అన్న బార్డరు.
చెప్పాలంటే భలే కనిపిస్తుంది అన్న శారీ ఇక్కడ.
ఈ కలర్లో చూడండి నంగా ఎంత బాగుంది అసలుకి. అది మెరూన్ వస్తుంది, ఇది రాయల్ బ్లూ వచ్చేస్తుంది అన్న బార్డరు.
బార్డర్ అంతా
బ్రోకెట్ కూడా కలర్ మారిపోతుంది అనమాట.
అసలు చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
ఫుల్ లైట్ వెయిట్ శారీ కూడా అసలు. అవునన్నా
ఇవెంతన్నా ప్రైస్ అన్న?
అని ఇది ప్రైస్ వచ్చేసిన 2799నా, 2799 rupees only.
బెస్ట్ ప్రైస్ అండి. Saris కూడా ఈ విధంగా డిఫరెంట్గా ఉంటాయి. ఇవంతా లైట్ వెయిట్ వస్తాయన్నా?
ఫుల్ లైట్ వెయిటేనా? చూపిస్తాను చూడండి. నేను చెప్పడం కన్నా చూపించే దాంట్లోనే నేను బాగా ప్రసిద్ధి చెందిన అనుకుంటున్నాను
ఎన్ని కలర్స్ అన్న ఇవి?
అన్న. దీంట్లో 7 కలర్స్ ఉన్నాయన్నా.
ఆహా,
మనకి ప్రజెంట్ అయితే 2 కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇంకా 5 శారీస్ అవైలబుల్లో ఉన్నాయి.
730
730 గ్రామ్స్నా. ఇంతకంటే లైట్ వెయిట్ శారీస్ ఇంకా వస్తాయన్నా చెప్పండి? మేబీ రావచ్చు, రాకుండా ఉండవు. బట్ మనకి ఈ కంచి స్టైల్లో ఈ మాత్రం రావాలన్నా కూడా కొంచెం అనమాట.
ఉంటాయి, కొంచెం కష్టం అన్నమాట.
ఇది చూడన్నా, ఇది కూడా అంతే సేమ్ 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 నా సేమ్ డిజైన్ అయినా కానీ సరే.
ఓహో, ఇవన్నీ అంతేనా సేమ్? ఆహా,
చూడండి.
శారీస్ అసలు డిఫరెంట్ అండి, చూస్తేనే తీసుకోవాలన్నట్టు ఉన్నాయన్నమాట.
కలర్స్ చూడండి, కలర్స్ చూడండి అసలుకి.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, కాంబినేషన్ బాగున్నాయన్న.
అవునా, ఇప్పుడు అన్నీ ఇవన్నీ 90-80 వింటేజ్ మోడల్ అన్న ఇవంతా.
మ్యాక్సిమం మీరు కూడా ఎక్కడ అయితే చూసింటారో.
Old is gold old is gold అంటుంటారు కదా, అలా అనమాట.
అవునన్న,
ఇదైతే చిన్న స్టార్ బుట్ అన్నది చూడండి, అసలుకి డిజైన్ ఉందా లేదా అనే టైప్లోనే ఉందన్నమాట.
కనిపించి కనిపించినట్టు.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు దీనికి చూడండి. అసలుకి శారీ ఇలా ఇలా షేక్ చేస్తా అంటే డిజైన్ అంతా ఒక టైప్లో కనిపించేస్తూ ఉంటుంది అనమాట.
అవునన్న,
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుందినా.
సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ.
సేమ్ ప్రైస్ అన్నా.
వెయిట్ కూడా మీకు జస్ట్ లైట్ వెయిటే ఉన్నాయి, 730 750 గ్రామ్స్ అంతే. చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఎక్కడైనా సరే మన ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగే ఉంటుందన్నా. రేట్లు మనం రీజనబుల్గా ఇస్తున్నాం కాబట్టి మన ప్రేక్షకులు మన కస్టమర్లు బాగా లైక్ చేస్తున్నారు.
అవును, రేటుతో పాటు క్వాలిటీ కూడా అన్న.
అదే మనగా కొన్న వాళ్ళే కొంటున్నారన్న ఇంకా బాగా.
అవును
ఇంకో డిజైన్ చూడన్న ఎంత బాగుంది అసలు ఇది శారీ. ఆ మెరూన్ బార్డర్ వచ్చేసరికి మనకి చిన్నగా పళ్ళు చూడన్న ఎంత గ్రాండ్గా అస్సలకి మొత్తం అంతా ఈ పళ్ళుకి మొత్తం ఓన్లీ సిల్వర్ జరీ మాత్రమే వాడినాం అనమాట.
అవును.
మామూలుగా అయితే మనం సిల్వర్ గోల్డ్ యూజ్ చేస్తాము, కానీ దీనికి ఓన్లీ బాగా అట్రాక్షన్ బాగా గెటప్ బాగుండాలని సిల్వర్ జరీ మాత్రమే బేలుకి వేసామన్నమాట.
ఆహా,
డిజైన్ గురించి చూడండి ఎంత బాగుంది అసలుకి.
అసలు కొత్త డిజైన్స్ చాలా డిఫరెంట్. ఇంకా చాలా ఉన్నాయి చూడండి శారీస్ అయితే, ఒకసారి అయితే విజిట్ చేయండి. చూడండి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి, ఓపెన్ చేయనివి. ఓపెన్ చేస్తే అన్నీ ఇట్లా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడైతే మనం ఇంకో స్టైల్లోకి వచ్చేసాం. ఈ స్టైల్లోకి ఎట్లా అంటే మనం ప్యూర్లో మాత్రమే మీనాకారి శారీ చూపించామన్నమాట. ఇప్పుడు సెమీ పట్టులోనే మళ్ళీ మనం మీనాకారి చూపిస్తున్నాం అన్న.
అవునన్నా. ఆహా,
చూడండి దాంట్లోనే మీనాకారి అన్న శారీ అంతా. డిజైన్ గురించి చూడండి అసలుకి
పవన్ శారీస్ అంటేనే ఈ విధంగా డిఫరెంట్గా ఉంటాయి కలెక్షన్, తక్కువ ప్రైస్.
డిఫరెంట్ అన్న. మనం మళ్ళీ ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదన్న, చూస్తున్నారు మన వీడియోలో ప్రేక్షకులు ఆటోమేటిక్గా కస్టమర్స్ అందరూ చూస్తున్నారు, వాళ్ళకి తెలిసిపోతున్నాయి పవన్లు బాగా డిఫరెంట్గా ఉంటాయి అని.
అవును, తెలుస్తూ ఉంటుంది. అవునవును,
చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు, డిజైన్ కూడా చూడండి. ఒక తల్లి హంస ఒక పిల్ల హంస ఉన్నట్టుగా ఉంది చూడండి అసలుకి. ఇంకోటి ఏమంటే దీనికి స్పెషల్ ఏం చేయించామంటేనా, యాక్చువల్లీ ఈ బ్లౌజ్కి బార్డర్ ఎక్కడ రాదన్నా, బార్డర్ రెండు పక్కల ఉండదన్నా.
ఉన్నాయి అన్న. బార్డరే ఉండదు. ఆహా,
మనము వాళ్ళు వర్క్ చేయించుకోవడానికి పాసిబుల్, చాలా పాసిబుల్గా ఉంటుందని ఇలా మనం రెడీ చేయించామన్నమాట.
ఓహో, అసలు బార్డరే లేదు చూడండి,
మళ్ళా బార్డర్ అసలుకి ఏమాత్రం బార్డర్ రెండు పక్కల ఉండదన్నా.
టూ సైడ్స్ ఏం లేదు, ప్లెయిన్ వచ్చేసింది.
డిజైన్ కూడా చాలా క్లాసీగా బాగుంది చూడండి అన్న.
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయన్నా?
అన్న దీంట్లో వద్దునా ఓ 3-4 కలర్స్ ఉన్నాయన్నా. ప్రస్తుతానికైతే 2 కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే అన్న.
ఇదొక కలర్, ఇదొక కలర్ అన్న.
ఈ ప్రైస్ అన్న?
అన్న ఈ ప్రైస్ వచ్చేసి 2999 2999 రూపాయలు.
ఇంత మీనా వర్క్ మీనాకారి శారీ కొంచెం ఇంత తక్కువ ధరలో దొరుకుతుందంటే మన వాళ్ళు
వెంటనే ఇంక అన్నీ తీసుకుంటారు. తీసుకోండి, చాలా బాగున్నాయి. ముందే ఫెస్టివల్ కాబట్టి మంచి కలెక్షన్స్ కూడా తెప్పించారు, చాలా బాగున్నాయి.
ఇందులోనే ఇంకోటి చూడండి అనేసి, ఇది కూడా మీనాకారి బార్డరే. ఇది యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నేను మనం తోటలో ఎప్పుడైనా కానీ పంట పొలాల్లో వెళ్తే పచ్చిమిరపకాయలు చూసాం కదన్నా, అలా డిజైన్ అన్న ఇది చూడండి.
అవును అవునవును, మిరపకాయల డిజైన్.
రెడ్ మిర్చి టోటల్ శారీ అంతా మొత్తం మీనాకారి వచ్చేసింది చూడండి.
అన్ని చీరల్లోనే వ్యవసాయం చేస్తావు అన్నావు నువ్వు.
అంచుగల్లా చేయాలి కదన్నా, మనకి ఏ వృత్తి అయినా కూడా మనం మనస్ఫూర్తిగా ఆస్వాదించాలన్నమాట.
అవును.
చూడండి బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది చూడన్నా. ఏమంటే దీనికి కొంచెం అంచు వచ్చేస్తుంది అన్నమాట. అంచు వచ్చేసి మెరూన్ బార్డర్ వచ్చేసింది.
బార్డర్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అన్న, చాలా బాగుంది అసలు.
అవునా అవునా,
మీనా వచ్చింది బార్డర్లో కూడా. ఇది సింగిల్ కలర్ అన్న.
ఇది సింగిల్ కలర్నా. ఇందులోనే ఇంకో ఇది కూడా మీనా బార్డర్ అయినా చూడండి
బా, పైగా ఒకలా కనిపిస్తాయి, ఓపెన్ చేస్తే అసలు అదిరిపోతున్నాయి శారీస్ అయితే.
అన్న. ఏదైనా అంతే, ఇప్పుడు బంగారు అనేది ఒంటి మీద వేసుకోవాలా, చీర అనేది ఓపెన్ చేస్తేనే తెలుస్తుందన్న.
అవునన్నా, పై పైన చూస్తే ఊరికే ఏం కనిపించదు,
పై పైన చేస్తే ఏముంది, జనరల్గా మామూలు శారీనే కదండి అనుకుంటారు అనమాట. కానీ చీర ఓపెన్ చేసి చూపిస్తేనే కదా వాళ్ళకి తెలిసేది.
డిజైన్ కలర్ అంతా బాగా కనిపిస్తుంది.
ఎందుకంటే వాళ్ళు మనకి కొంతమంది అందుబాటులోకి వచ్చి కొనగలరునా, ఇంకొందరు ఓన్లీ మన వీడియోలు చూసి సెలెక్షన్ చేసుకొని సేల్ కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారనమాట.
అవునవును అవునవును,
వాళ్ళలాంటి వాళ్ళ కోసం నేను కంపల్సరీ అన్ని క్లియర్గా ఓపెన్గా చేసి ఎలా ఉంది డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కదా వాళ్ళకి కూడా ఒక ఐడియా వచ్చేది.
వాళ్ళకి ఐడియా వస్తుంది.
ఇందులో చిన్న బుట్ట చూసారా అసలుకి? ఇదో ఈ బుట్ట చూడండి ఎంత లీఫ్ నీట్గా అసలుకి మన హ్యాండ్లూమ్ మగ్గంలో కుట్టే ఎలా వస్తుందో అలా పెట్టించామన్నమాట డిజైన్. ఇది అంతా చూపించే డిజైను కొత్తదైతే కాదు, అయినా పర్లేదు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక మంచి ఎడారిలో ఒక చోట వాటర్ ఉంటే ఆ వాటర్లో మన కొంగలు వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి శారీ అంతా.
అవునన్నా. ఆహా,
నన్ను ఎంత బాగుంది అసలు. ఆ తామర పువ్వులు ఏంది, ఆ కొంగలు ఏంది, అసలుకి ఎంత థీమ్ అసలుకి.
తామర పూలు.
ఇలాంటి డిజైన్ ఆలోచనలన్నీ ఎలా వస్తాయా అని ఆలోచిస్తుంటా ఉంటాను అనమాట మా డిజైనర్లకి.
అవునులే అన్న,
వాళ్ళు ఇంత నైపుణ్యం చెందిస్తేనే కదా మనం కూడా ఒక చీర అమ్ముకోగలం చెప్పండి.
కరెక్టే.
చూడండి అసలుకి మీనా చూడండి ఎంత బాగుంది అసలుకి, గెటప్ కానీ అసలుకి.
క్లియర్గా ఉంది అసలు. ఫినిషింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. మంచి ఫినిషింగ్ ఇచ్చారండి,
ఇది ఇంకోటి అయితేనా అస్సలకి మనకి ఇక్కడ ఏందే కానీ మొత్తం అసలు ఏముండదు చూడండి అసలుకి. ఇది తగులుకోవడం అనేది ఒక్క పోగు అనేది కూడా తగులుకోదు అనమాట అసలుకి.
తగులుకోవడమే ఉండదు. అవునా,
ఇవన్నీ మొత్తం పేస్టల్ కలర్స్ ఏనా చూడండి అసలుకి. లైట్ రెక్సోనా కలరు, పైకి వచ్చేసరికి లైట్ సంపంగి కలర్నా. ఈ దీంట్లో మనకి మీనా వేరియేషన్ కనిపిస్తుందా చూడండి ఒకసారి.
కనిపిస్తుంది.
చూడండి ఈ రెక్సోనా కలరు, ఇది ఒక మీనా వర్క్ అనమాట. ఇదంతా చిన్న ఆకుల్లోనే ఇది ఒక వేరియేషను.
చూసేకి ప్లెయిన్గా ఉన్నట్టు ఉంటుంది, మీనా అయితే కనిపిస్తుంది చూడండి.
మనకి ఇది కొద్దిగా డార్క్ కలర్లు అయితే డార్క్ కలర్లు చూపిస్తాలేనా, ఎందుకంటే మనం వాళ్ళకి బాగా క్లారిటీ వస్తుంది కాబట్టి.
షైనింగ్ కూడా చాలా బాగుంది, క్లారిటీ వస్తుంది. ఇప్పుడు బాగా కనిపిస్తుంది అన్న.
చాలా ఫాస్ట్గా ఉన్నాయి నా ఈ శారీస్ డిజైన్ మూవింగ్ అయితే చూడండి
ఈ శారీస్ అన్న. ఆహా. ఇవన్నీ కలర్స్ ఉన్నాయన్నా?
అని. ఇవి వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయి అవి, 5-6 దాకా వస్తాయి. ఫుల్ లైట్ వెయిట్ శారీ, టిష్యూలోనే ఇవి 4x4 ఉన్న శారీస్.
ఆహా.
మీకు ఏదైనా కానీ మీకు నచ్చిన కలర్ ఏదైనా కానీ సరే స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేయండి. యాక్చువల్లీ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసిన 1499తో స్టార్ట్ అవుతుంది కదా.
అన్నా అవునన్నా.
యాక్చువల్లీ అవి ఈసారి చూపించలేదన్నా. ఎందుకు చూపించలేదంటే కొంచెం అది మనకి రావాల్సిండే రెగ్యులర్ మగ్గాలు స్టాప్ అయ్యాయి అనమాట, అందువల్ల మనకు చూపించలేదు.
ఎందుకన్నా అట్లా?
బట్ మన వాళ్ళకి కావాలంటే వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేస్తాను, సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ 1499 కాబట్టి అవి కంపల్సరీ చూపించాల్సిందన్నమాట.
అవును, ఏమంటే ఈసారి డిజైన్లు చాలా ఉన్నాయి,
చూపించడానికి టైం లెంత్, వీడియో లెంత్ ఎక్కువ అన్న.
టైం కూడా సరిపోదు కాబట్టి.
ఇది చూసారన్నా, ఇది వచ్చేసి టానా వార్ప్లోనే డబల్ కార్డ్ బ్రోకెట్ అన్న.
ఆహా.
కనిపిస్తుందా?
ఇదంతా స్మూత్ కనిపిస్తుంది,
వేరియేషన్ కనిపిస్తుందన్న. సిల్వర్ జెరీను ప్లస్ గోల్డ్ జెరీ అనమాట. ఫుల్ లైట్ వెయిట్ సెల్ఫ్ శారీ ఇవి
మొత్తం సెల్ఫ్ కలర్.
అనా. ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి 2699, 2699 రూపాయలు.
అసలు ఇది చూసాకంతా ప్లెయిన్గా మొత్తం అంతా కనిపిస్తుంది, చాలా క్లాస్గా ఉంటుందండి కట్టుకుంటే,
క్లాస్గా ఉంటుందన్న శారీ అయితే, ఫుల్ లైట్ వెయిట్, అందులో క్లాస్గా ఉంటుంది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది అసలుకి.
ఉండి లేనట్టుగా కనిపిస్తుంది. షైనింగ్ చూడొచ్చు మీరు ఇక్కడే, డ్యూయల్ షేడ్లో కనిపిస్తుంది అసలు.
దీంట్లో అయితే మన దగ్గర 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయా.
ఆహా.
చందనం కలరు, పొంగపూత కలరు, ఇది లైట్
సేమ్ డిజైన్లోనే 4 కలర్స్,
చూడండి. వీటిలో ఏవి తీసుకున్నా కూడా అవే ప్రైస్ వస్తుందన్నమాట, సేమ్ ప్రైస్లోనే.
సేమ్ ప్రైస్లోనే చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి
డిజైన్లోకి వచ్చేసేనా ఇది చూడండి అసలుకి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ వస్తున్న ఆరెంజ్ కలర్నా,
ఇవి. ఆహా. ఇప్పుడు ట్రెండింగ్ అన్న ఇది orange colour.
ఇప్పుడు trending Orange colour, orange colour నా ట్రెండింగ్.
ఆహా.
చూడండి ఎంత బాగుంది అసలుకి. ఆరెంజ్ అంచు వచ్చేసరికి రెక్సోనా బాగా మంచి పేస్టల్ కలర్నా. వీటిలో వచ్చేసి మనకి 5 కలర్స్ ఉన్నాయి నా, 5 కలర్స్ నా.
5 కలర్స్ అన్న టోటల్.
బ్లౌజ్ కూడా ఇలా బాగా టిష్యూ వస్తుంది, బాగా రిక్స్ అనమాట.
ప్రతి చీర చాలా క్లాస్గా ఉన్నాయి.
శారీలో మనం ప్రతి నిజం అంటే ప్రతి శారీలోనూ చిన్న కొంచెం గెటప్ రావాలని బ్రోకెట్లో మీనా చేపించామన్నమాట.
మీనా
చూడండి అసలుకి ఇది
బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు,
బాగా చాలా క్లాసీగా చూడండి అసలు.
డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసిన 2599 రూపాయలనా.
చాలా తక్కువ ప్రైస్, మీకు తెలిసిందే, చాలా హెవీ ఉన్నాయి.
బయట వాళ్ళతో పోల్చుకుంటే మన దగ్గర కొంచెం తక్కువ రీజనబుల్గానే ఉంటాయి నా ప్రైజెస్ అయితే.
శారీ కలెక్షన్ కూడా చూడొచ్చు మీరు, అప్పుడే డిఫరెంట్ ఉంటుంది.
వీటిలో వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయన్నా. అందులో
4 కలర్స్, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఒక డిజైన్ నా.
ఏ దానికి ఆ దాని శారీ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ అన్న అసలుకి.
అవును.
చూడండి.
పళ్ళు అండి ఇది టోటల్ శారీ.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో మన దగ్గర అవైలబుల్లో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయన్నా.
Only 2 colours అన్న ఇప్పుడు.
only 2 కలర్స్. కనకాంబరం కలరు, ఇది లైట్ బేబీ పింక్ అన్న.
డిజైన్ బాగుందండి శారీ మీద.
ఇది యాక్చువల్లీ మనము ప్యూర్లో తయారు చేయించింటి మనం ఫస్ట్ వీడియోలో మనం ప్యూర్ అనమాట.
అవును, ఫస్ట్
దాన్ని మనం కొంతమంది వాళ్ళకి దృష్టిలో పెట్టుకొని తక్కువ ప్రైస్లో కూడా ఇది రెడీ చేయించాం అనమాట. చూడండి అసలుకి
స్టార్టింగ్ అండి పవన్ శారీస్లో వీడియో తీసినప్పుడు మనకు ప్యూర్ శారీస్లో ఇది కూడా ఉండిందనమాట.
ఈ శారీ బాగా హైలైట్ అయింది.
ఇదే డిజైన్
బట్ బాగా సేలింగ్ కూడా బాగా చాలా చాలా సేలింగ్ చేసామన్నమాట ఈ శారీ ప్యూర్లోనే.
ఈ శారీస్ అన్న ప్యూర్లోనే. ఇప్పుడు సెమీలో మీకోసం తక్కువ ధరలో
ఇప్పుడు సెమీలో ఇలా చేసామన్నమాట. ఎంత బాగా క్లాసీగా ఉంది చూడండి అసలు. మన ఇంటి ముందర గుమ్మంలో తోరణం కడితే చిలకలు వచ్చి ఎట్లా వాళ్తాయి అలా ఉందన్నమాట శారీ అంతా.
సేమ్.
బార్డర్ అయితేనేమి, బ్రోకెట్ అయితే ఏమైంది అసలుకి. పళ్ళు కూడా చూడండి సేమ్ అన్న, ప్యూర్ పెద్ద తేడా ఏం ఉండదన్న.
ఇప్పుడు కూడా ప్యూర్ చూస్తున్నట్టే ఉందన్న శారీ.
చూడండి బ్రోకెట్ బ్లౌజ్ కూడా బ్రోకెట్ వచ్చేసింది చూడండి మనకి.
మరి వర్క్ కూడా చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేదంటే లేదు.
వర్క్
పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ ఉంది.
రిచ్ లుక్ ఉంటుందన్న. శారీ ఫుల్ క్లాసీగా ఉంటుందన్న అసలుకి.
టోటల్ శారీ చూడండి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయన్నా?
అన్న వీటిలో కలర్స్ కూడా ఉన్నాయన్నా మన దగ్గర. దీంట్లో కలర్స్ వచ్చేసి ఒక 7 కలర్స్ దాకా వస్తాయన్నా.
ఇక్కడ శారీస్ అయితే టోటల్గా చాలా బాగున్నాయి, ప్రత్యేకంగా ఉంటాయి. వెయిట్ కూడా మీకు ఎంత వస్తుందన్నా అది శారీ?
అన్న ఇది కొంచెం శారీ వెయిట్ వస్తుందా, 900 గ్రామ్స్ వస్తుంది.
అట్లా వస్తుందన్నా. చూడొచ్చు వెయిట్ కూడా.
ఇది మొత్తం అంతా టోటల్గా 4K శారీనా.
ఆహా, 4 కొమ్ములు.
ఇవి 4 కొమ్మలు 924 గ్రాములు ఉంది నాది. యాక్చువల్లీ ఈ వర్త్ రాకపోతే మనకి ఈ గెటప్ రాదన్న. ఈ శారీ ఈ వెయిట్ రాకపోతే గెటప్ ఉండదన్నమాట.
అవునులేండి,
చూడండి అస్సలకి
అసలు నిజంగా ప్యూర్ చూస్తున్నట్టు ఉందండి శారీ అయితే.
అన్న. చీర నచ్చిందంటే వెయిట్ ఎంతైనా కట్టేస్తారు నా అసలుకి.
కట్టేస్తారు, అవును, పెద్ద ఏం అనిపించదు
చెప్తాను కదా, పెద్ద ఏమనిపించదు అసలుకి. అని ఇది వచ్చేసిన మనకి టానా వార్ప్లోనే మొత్తం 4 కొమ్మలు వస్తుందన్న శారీ అంతా.
ఈ శారీ అంతా.
ఈ శారీ మొత్తం అంతా చూడండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలుకి. కాపర్ జరీ, సిల్వర్ జరీ అలా మెయింటైన్ చేయించారనమాట. దీంట్లో చాలా బాగుంటుందా.
భారీగా ఉందన్న శారీ.
టానా వార్పులో ఈ గెటప్ రావడానికి చాలా బాగా కృషి చేశాను అనమాట డిజైన్ వర్క్ అయినా కూడా అసలుకి.
డిజైన్ చూడండి చాలా బాగుంది. Silver and gold colour design.
Sari అంతా మొత్తం అంతా సెల్ఫ్ వస్తుంది మనకి. ఇంకా సెల్ఫ్ రావడం వల్ల ఇది బాగా గెటప్ వస్తుంది అనమాట.
అవునవును.
ఎందుకంటే ఇది గెటప్ వచ్చి మనం అంచులకి కాంట్రాస్ట్ ఇచ్చేసరికి శారీ అనేది డల్నెస్ అయిపోతుంది అనే ఉద్దేశంతో మనం పూర్తిగా సెల్ఫ్ ఇచ్చామన్నమాట. దీంట్లో అని ఇది వచ్చేసి ప్రైస్ 2699నా.
ఇది ఎంతన్నా ప్రైస్ అన్న? ఓహో, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయన్నా?
దీంట్లో కలర్స్ ఉన్నాయి. దీంట్లో దాదాపుగా ఒక 6 కలర్స్ ఉన్నాయన.
ఓహో,
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది.
అసలు శారీ చాలా గ్రాండ్గా ఉందండి. ఫంక్షన్లకు కూడా చాలా బెస్ట్గా అయితే ఉంటుంది.
ప్యూర్ పట్టేం కాదు, 80/20 వస్తుందా. 80/20 అంటే మనకి 80% వార్పు వస్తుంది అనమాట.
అవునులేనా?
20% మాత్రం మిక్స్ వస్తుందన్న శారీ.
ఓహో, 80% ప్యూర్ రేషం కదనా?
అవునా ప్యూర్నా శారీ అంతా ఇలా బుట్ట వస్తుందా అసలుకి. కలర్ కాంబినేషన్ గురించి చూడండి ఎంత బాగా క్లాసీగా ఉంది అసలుకి.
అసలు colour combination దొరకాలంటేనే.
ఇది full light weight full sari నా, లైట్ వెయిట్ ఫుల్ శారీ అసలుకైతే. మనకి ఇది తిప్పి కొట్ట కూడా ఒక 650 గ్రామ్స్ 550 గ్రామ్స్ వస్తుంది శారీ అంతా. ఈ శారీస్ బాగా ఎంప్లాయీస్ బాగా లైక్ చేస్తారు నా, ఎంప్లాయీస్ కానీ కొంచెం పెద్దవాళ్ళు కానీ, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఇలాంటి కొంచెం శారీసే తీసుకుంటారు నా అసలుకి ఇవి.
అవునన్నా, శారీసే తీసుకుంటారు. చాలా హైలైట్గా కనిపిస్తాను ఆయన.
అవునా? దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయన్నా, డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
శారీ చూడండి, అసలు ఎవరైతే మిస్ చేసుకోరో అంత బాగున్నాయి అన్నమాట.
అందులో ఇంకోటి ఈ బుట్ట చూడండి అసలుకి, ఇది నేరేడు పండు కలరు, చిన్న చిన్న బుట్ట.
బా, ఎవరికైనా కూడా చాలా బాగా కనిపిస్తాయి అన్న.
అవునా? కలర్ కాంబినేషన్ చూడండి అసలుకి ఎంత.
చూడండి, శారీస్ అంటే ఇట్లా ఉండాలన్నట్టు ఉన్నాయన్నమాట.
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అన్న శారీస్ అయితే మాత్రం.
చూడండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి అసలు. కలర్ కాంబినేషన్ అయితే రేర్.
దీని ప్రైస్ వచ్చేసి 5400 వస్తుందినా, 5400
5 4 5400 రూపీస్ అండి.
ఓన్లీ.
కాంబినేషన్ అయితే అసలు రేర్ అండి చెప్పాలంటే. డిజైన్ కూడా చాలా బాగుంది. 80% ప్యూర్ వస్తాయి, 20% మిక్స్ వస్తుంది.
20% మాత్రం మిక్స్ వస్తుంది.
ఇందులో ఏది తీసుకున్నా అంతే కదన్నా, సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైస్ నా, సేమ్ ప్రైస్.
శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఓకే
ఇందులో ఇంకొక డిజైన్ ఇంకొక కలర్ ఓపెన్ చేసి చూపిద్దాంనా.
ఓకే అన్న.
చూడండి ఎంత బాగుంది అసలుకి.
ప్రతి శారీ ఓపెన్ చేస్తే అసలు భారీగా ఉన్నాయండి. మీకు హోల్సేల్ కావాలన్నా ఇస్తారు, రిటైల్ కావాలన్నా ఇస్తారు, చాయిస్ అయితే మీ ఇష్టం.
అవునా అవునా.
డిజైన్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి.
హోల్సేల్ వాళ్ళకైతే కొంచెం ప్రైస్ వేరే వేరే ఉంటుందా అట్లా.
అవునులే అన్న. అంటే ఇప్పుడు మనం చెప్పేది రిటైల్ ప్రైస్, హోల్సేల్ అయితే వేరే వస్తుంది.
రీటైల్ ప్రైస్ మాత్రం చెప్తున్నమాట. హోల్సేల్ అయితే కొంచెం ప్రైస్ వేరే వస్తుందన్నమాట.
మినిమం ఎన్ని తీసుకోవాలన్నా హోల్సేల్ అంటే?
అన్న మన దగ్గర మినిమం అంటే ఏదైనా కానీ ఒక ఐటెంలో ఒక 10 శారీస్ పైన తీసుకోవాలన్న అసలుకి.
అవునులేన్న, అప్పుడు హోల్సేల్ ఇస్తారు.
హోల్సేల్ ఇస్తామన్నమాట. 1-2 చీరలకి మనం హోల్సేల్ ఇవ్వాలంటే ఇవ్వలేమన్నమాట.
అది ఓకే, కాంటాక్ట్ చేయండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా మంచిగా అయితే ఉంటాయి, క్వాలిటీ బెస్ట్గా ఉంటాయి. శారీస్ కూడా డిఫరెంట్ కలెక్షన్ తక్కువ ప్రైస్లో ఇస్తారండి.
ఇకపోతే ఇంక మన సూపర్ కలెక్షన్లోకి వచ్చేద్దాం ఇంకా.
ఓకే అన్న.
ఇప్పుడైతే ఇంకా మన సూపర్ కలెక్షన్లోకి వచ్చినాం. సూపర్ కలెక్షన్ అంటేనే శ్రీ పవన్ శారీస్ అని పేరు పెట్టినట్లు అనమాట. చూడండి ప్యూర్ పట్టు ఎంత బాగుందో అసలుకి.
అవునన్నా,
ఈ శారీ డిజైన్ చూడండి అన్న అసలుకి
ప్యూర్ అంటే ప్యూర్ అన్న, ఇంకా 100% ప్యూర్.
100% ప్యూర్ నా మొత్తం. దీంట్లో 20% 10% అనేది ఏమి ఉండదు అన్నమాట. మొత్తం టోటల్ 10/10% అనమాట, అంతా ప్యూరే.
అవునులే అన్న. ఓహో,
ఈ డిజైన్ చూడండి అన్న ఎంత బాగుంది అసలుకి. నా ఈ డిజైన్లో ఒక చిన్న చిత్రం ఉందన్న, చూసారా ఒకసారి?
ఏం చిత్రం అన్న?
ఇది చూడండి, ఒక రాజు కోసము ఒక రాణి చిలకతో సందేశం పంపిస్తుంది అన్న అసలుకి.
బాబా,
చూడండి అసలుకి ఎంత నీట్గా ఉంది చూడండి అసలుకి కనిపిస్తుంది ఇక్కడ చిన్న చిలక అనమాట. ఈ చిలకతో రాజుకి సందేశం పంపిస్తుంది అన్న రాజకుమార్ అసలుకి.
అసలు ఎక్స్ప్లెనేషన్.
కలర్ కాంబినేషన్ కానీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఇలాంటివన్నీ మన ప్యూర్లోకే, అదే మన ఎస్పెషల్లీ మన ధర్మవరం శారీస్ అంటేనే అన్న.
అవునులే అన్న, అసలు డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయండి. శారీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
ప్రతి చీర ఒక్కొక్క ఖండం ఉన్నట్లు ఉంటుందన్నమాట.
అవునన్నా,
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క చీర ఒక్కొక్క అని.
శారీ మీద డిజైన్ అయితే మీరు చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంది. కాంబినేషన్ కూడా ఎక్సలెంట్. ఇంకా అలానే కిందన ఇంకా శారీస్ ఉన్నాయి చాలా.
ఇది కూడా చూడండి అన్న, ఇది మొత్తం మీనాకారి శారీ ఇది అసలుకి. ఇది ఇంకా ఇప్పుడు వచ్చింది జస్ట్.
ఆహా,
టోటల్ శారీ అంతా ఇలా మీనాకారి వస్తుంది.
ఇవంతా టిష్యూలో వస్తాయి కదన్నా?
అవునా, మొత్తం అంతా టిష్యూనేనా. ఈ టిష్యూ రావడం వల్లేనా మనకి శారీ అంత ఇంత షైనింగ్ గెటప్ కనిపించడం అన్నమాట.
షైనింగ్ అంతా బాగా వస్తుంది. ప్యూర్ చూడండి, ప్యూర్ శారీస్ ఇది.
టోటల్ శారీ అంతా మీనాకారి బార్డర్ అంతా.
ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి, రివీల్ చేయరు. మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది చూడండి అన్న.
హెవీ వర్క్ ఉంది, మరి మీరు వర్క్ కూడా చేయించుకోవడం అవసరమే లేదు.
మొత్తం శారీ టోటల్ వరకు శారీ అంతా మొత్తం బ్రోకెట్ వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, ఒక ఇంచు కూడా లేదన్న గ్యాప్. మొత్తం శారీ అంతా ఇలాగే బ్రోకెట్తో కంటిన్యూ ఉంటుంది అన్నమాట శారీ అంతా.
అవునన్నా.
రాజమండ్రి వాళ్ళు శారీ సెలెక్షన్ చేశారనేది ఇది వాళ్ళకి పొద్దు ఈవినింగ్ అనమాట పంపించాలి.
ఆహా, బాక్సే డిఫరెంట్ ఉంది చాలా.
చూడండి. ఆనా
ఏమన్నా గోల్డ్ ఇది ఏమన్నా మెరిసిపోతుంది?
ఆనా గోల్డేనా? ఈ 2 గ్రామ్ గోల్డ్లో శారీ చేయించనమాట.
ఓహో,
డిజైన్ పర్పస్ అయితే మందేనా, డిజైన్ వాళ్ళు సెలెక్షన్ చేశారు, డిజైన్ మంది.
డిజైన్. ఓహో, అవునులేనా.
బట్ మాకు ఇదే మొత్తం గోల్డ్ బై గోల్డ్ రావాలని ఇది ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకున్నారనమాట.
అంటే కస్టమైజేషన్ అన్న మొత్తం ఇది?
కస్టమైజేషన్ అన్న.
ఓకే.
యాక్చువల్లీ మనము గోల్డ్ జరీలో సిల్వర్ వాడతామన్నా, వాళ్ళు అలా కాకుండా మాకు గోల్డ్ బై గోల్డే కావాలన్నారన్నమాట.
ఆహా,
చూడండి, కలాంజిల్ టైప్లోని ఇలా మీనా పోతున్నారన్నమాట చిలకలతో.
అందుకు ఇలా చేయించారు.
శారీ చూడండి అన్న, అసలుకి పళ్ళు కూడా ఎంత గ్రాండ్గా ఉందంటే.
పళ్ళు అంతా చూడొచ్చు.
ఇది పొద్దు ఈవినింగ్ మనము రాజమండ్రికి షిఫ్టింగ్ చేసారన్నమాట.
ఓహో, కస్టమైజేషన్ చేయించుకున్నారండి కస్టమర్స్ అయితే. ఈ విధంగా శారీస్ అయితే చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దండి. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లు ఏదైనా సరే ఒకసారి శ్రీ పవన్ శారీస్ని అయితే విజిట్ చేయండి.
ఈ చీర చూస్తుంటే నాకు ఒక చిన్న లైన్ గుర్తుకొస్తుందన్న.
ఏం గుర్తుకొచ్చిందన్నా?
ఏ మేఘం ఏ చినుకై మొలకెత్తే చిగురించునో, అలాగే ఇలా ఈ చీర మన ధర్మంలో పుట్టి ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియకుండా అయిపోతుందన్న. ఇది ఒకసారి ఇలాంటి చీరలు మన దేశాలు, మన రాష్ట్రాలు, మన జిల్లాల వారిగాను మారిపోతూ ఉంటాయి అన్నమాట. అసలుకి ఎక్కడికి వెళ్తుంది తెలియదు.
ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలియదు.
కానీ మేమైతే చాలా గర్వపడుతున్నామన్న, మన ధర్మవరం చీర ఇంత కొన్ని కొన్ని దేశాలకు కానీ రాష్ట్రాలకు కానీ వెళ్తుందంటే మాకు చాలా గర్వకారణంగా ఉంది.
అవునన్నా,
అది ఎస్పెషల్లీ మా ధర్మవరం చేనేతల చేతుల మీద నేసిన చీరలు అంటే మాకు చాలా ప్రత్యేకత కదా చెప్పండి అసలుకి.
అవునన్నా, కరెక్టే. చూసారు కదా శారీస్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. శ్రీ పవన్ శారీస్ ధర్మవరంలో మార్కెట్ యార్డ్కి ఆపోజిట్లోనే అండి, ఇంటిలోనే సేల్ చేస్తారు. కదిరి గేట్ దగ్గర, సత్యసాయి జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది, అనంతపురంకి దగ్గర అనమాట ధర్మవరం. విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి. Okay, thank you.